కొవ్వూరు పురపాలక సంఘానికి రావాల్సిన ఒక కోటి యాభై లక్షల రూపాయలు రాకపోవడం బాధాకరమని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం కొవ్వూరు పురపాలక సంఘ మున్సిపల్ కౌన్సిల్ హాల్ నందు కౌన్సిల్ సాధారణ సమావేశ చైర్పర్సన్ భావన రత్నకుమారి అధ్యక్షత జరిగింది. ఈ సందర్భంగా శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కొవ్వూరు పురపాలక సంఘంలో పెరగవలసిన డిమాండ్స్ పెరగకపోవడం వల్ల ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు రాలేదని తెలిపారు. కారణాలు ఏమైనా సంబంధిత నిధులు ఆగిపోవడం బాధాకరమని వాపోయారు. ఆ నిధులు వచ్చి ఉంటే పట్టణమంతా సీసీ రోడ్లు అయ్యేవన్నారు. రాబోయే పుష్కరాలకు ప్రణాళికాబద్ధంగా పనిచేయాలని సూచించారు. ఉద్యోగస్తులు, కౌన్సిలర్లు కలిసికట్టుగా పనిచేసి పట్టణాన్ని సుందరీవనంగా తీర్చిదిద్దాలని తెలిపారు. కొత్తగా ఏర్పడిన లేఅవుట్లలో ప్రజలు నీటి సమస్యను ఎదుర్కొంటున్నారని, నీటి సమస్య శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని council floor leader Surapaneni Chinni పేర్కొన్నారు. పట్టణంలో వీధి లైట్లు వెలగకపోవడం వల్ల అంధకారంలో ప్రజలు పలు ఇబ్బందులకు గురవుతున్నారని, సమస్య పరిష్కారానికి అధికారులు చర్యలు తీసుకోవాలని కౌన్సిలర్ కంటమనేని రమేష్ కోరారు. గౌతమి నగర్ పోస్టుమార్టం రూము వద్ద ఉన్న తూర్పు గేటు వల్ల పరిసర ప్రాంత ప్రజలు పలు సమస్యలు ఎదుర్కొంటున్నారని కౌన్సిలర్ పిల్లలమర్రి మురళీకృష్ణ అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. అజెండాలోని అన్ని అంశాలకు కౌన్సిల్ ఆమోదం తెలిపింది. ఈ సమావేశంలో కౌన్సిలర్లు కోడూరి శివరామకృష్ణ, రత్తుల భాస్కరరావు, బత్తి నాగరాజు, అక్షయపాత్ర రవీంద్ర, అంకుల లిలీ పద్మలీల, మద్దిపాటి సాయిగీత, సకినేటిపల్లె చాందిని, పాలూరి నీలిమ, చీర అరుణ, పతివాడ నాగమణి, బొందన సత్యనారాయణ, Kandeli Ramarao, Murukonda Ramadevi, Shaik Ahmed Ali, commissioner T Nagendra Kumar, manager Sai, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అయిపోవడం మేము ఐడెంటిఫై చేసాం. దానికి కూడా బ్రిడ్జిపేట దగ్గరలోనే హ్యావ్లాక్ బ్రిడ్జ్ దగ్గర కానీ, లేదంటే అటు మనకు ఒక సైట్ ఉంది అక్కడ కానీ ఒక బోర్ తవ్వుకొని అక్కడి నుంచి మనకు అక్కడ సంపు ఉంది కాబట్టి ఆ సంపులోనే మనం ఒక క్లోరినేషన్ ప్లాంట్ పెట్టుకుంటే అక్కడ కూడా వాటర్ సప్లై అవ్వడానికి అవుతుందని చెప్పేసి ఒక ప్రతిపాదన ఉంది. నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్లోకి అవన్నీ మేము క్షుణ్ణంగా వాటర్ అనాలిసిస్ చేసి వాటర్ పోర్టబుల్ వాటర్ అయితే కనుక దాన్ని కూడా మీ అందరి ముందు తీసుకొచ్చి మీ ఆమోదంతో అది కూడా తీసుకెళ్తామని, ఇలాగా ఒక్కొక్కటి విధానంలో వాటర్ సప్లైని ముందు స్ట్రీమ్ లైన్ చేయాలన్న ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాం. దానికి సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. Thank you sir.
Staff అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. సార్, ఇంతవరకు మీరు చెప్పింది అంటే కోటి యాభై లక్షలు రాలేదని మేము అనుకున్నామండి. కాకపోతే ఏంటంటే మేము ఆల్రెడీ మేము ఎప్పుడు కూడా కొవ్వూరు ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది కాబట్టి మనం ఈసారి కూడా ఫస్ట్ ప్లేస్లో ఉండాలి అనే ఆలోచనతో మేము అందరికీ మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది సార్. కానీ సచివాలయ సిబ్బంది కొంచెం అలసత్వం చూపించడం వల్ల ఒక రెండు లక్షల్లో మనం కోటి యాభై లక్షలు కోల్పోవడం జరిగింది. అంటే మనం కట్టించవలసింది రెండు లక్షలే, రెండు లక్షలు కట్టిస్తే మనకి కోటి యాభై లక్షలు వచ్చును. దానిని ఇక్కడి నుంచి అయినా సరే దానికి సంబంధించిన ఆర్ఐ గారు దాని మీద ఒక దృష్టి పెట్టి మనకి మరలా కొవ్వూరు ఫస్ట్ ప్లేస్కి వచ్చే విధంగా మీరు అన్నీ కూడా లైన్ చేసుకుని రావాలి. సచివాలయ సిబ్బంది కానీ మీరు కానీ ప్రతి విషయంలో కూడా మాకు సహకరించండి. సహకరిస్తే కొవ్వూరు
అది కూడా ఓకే చేయించుకోవాలి కదండి అది.
అది ఇప్పుడు నెక్స్ట్ కౌన్సిల్ మీరు ఒకసారి
సార్ వేరేది కాదు, తీసుకోవాలి కదా. అది మన డిగ్రీ కాలేజ్కి వచ్చేసింది అనుకో, నిజంగా రేపు పొద్దున్న గవర్నమెంట్ శాంక్షన్ చేసి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేస్తే మనం కట్టే పరిస్థితి లేదు ఇప్పుడు. ఇది వద్దన్నా మాకు తీసుకోలేదు సార్. దాని మీద కూడా దృష్టి పెట్టండి.
కౌన్సిల్లో మీ అందరి ముందు మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే మనకున్న ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ ఎస్పెషల్లీ వాటర్ సప్లై, ఎలక్ట్రికల్ వీళ్ళు దాదాపుగా ఒక వర్కర్స్ దాదాపు ఏడుగురు ఎనిమిది మంది ఉన్నారు. వాటర్ సప్లైకి వస్తే ఐదుగురు మెంబర్స్ ఉన్నారు, అంతేనా? అదే ఈ ఎలక్ట్రికల్ ఎంతమంది ఉన్నారు? సప్లైలో అయితే దాదాపుగా ఈ రోజుకి కొవ్వూరు టౌన్లో దాదాపుగా నలభై నుంచి యాభై లీక్స్ ఉన్నాయి. వీళ్ళ ఎంప్లాయీస్ అందరినీ మాట్లాడితే రోజుకు ఒకటి కానీ రెండు కానీ చేయగలమండి. జేసీబీ వచ్చింది కాబట్టి కొంచెం మీరు సపోర్ట్ చేస్తే నాలుగు కానీ అలా చేయగలుగుతున్నాం. ఈ లోపల ఈ లీక్స్ చేసే లోపల కొత్త లీక్స్ వచ్చి ఇప్పుడు ఓల్డ్ అయిపోయింది కాబట్టి చాలా ఇబ్బంది పడుతుందని జరుగుతుంది. కమిషనర్ గారు ఇక్కడ
ఇప్పటి నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా మనం తయారు చేసుకుని రాష్ట్రంలో కానీ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తులందరూ కూడా మన కొవ్వూరుకు వస్తారు. పుష్కరాలు అంటేనే రియల్గా కొవ్వూరు రాజమండ్రి కంటే కూడా ప్రాధాన్యత ఉన్నటువంటిది గోపాత క్షేత్రాలు కానీ ఇతర కానీ చూసుకున్నట్లయితే ప్రాధాన్యత కలిగినటువంటిది మన కొవ్వూరు పట్టణం. కాబట్టి దీనికి ఇప్పటి నుంచే ఒక ప్రణాళికాబద్ధంగా వేసి పట్టణాన్ని రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ లేకపోతే సుందరవనంగా తయారు చేసుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసుకుంటూ మన ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా ఉద్యోగస్తులు, కౌన్సిలర్స్, చైర్పర్సన్ మనం అందరం కూడా కలిసి ఒక కుటుంబ సభ్యులాగా ప్రతి విషయాన్ని కూడా చక్కగా చర్చించుకుని పట్టణ యొక్క అభివృద్ధికి పుష్కరాలు విజయవంతం చేసుకుని ముందుకెళ్ళేటువంటి దిశగా మనకు ఎజెండా కానీ మన ప్లాన్స్ కానీ కూడా పెట్టుకుని ఆ విధంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరి మీ అందరికీ ఆ దృష్టిలో ఉందో లేదో నాకు తెలీదు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మన మున్సిపాలిటీకి రావాల్సినటువంటిది కోటి యాభై లక్షల రూపాయలు సుమారుగా ఆగిపోయింది. అది మీ నోటీసులో ఉందో లేదో మరి నాకు తెలీదు. నేను మొన్న మంత్రి గారిని కలిసినప్పుడు కొవ్వూరు పట్టణానికి సీసీ రోడ్లు కావాలని చెప్పని ఒక మూడు నాలుగు కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ చేసి తీసుకెళ్ళి ఆయనకి ఇస్తే, ఇదేంటి వెంకటేశ్వరరావు గారు మీకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఇచ్చాను కదా, ఆ డబ్బులతో మీరు వేసుకోండి అని చెప్పని చెప్పారు. ఏంటి మాకు రోడ్లు ఇచ్చారని చెప్పని ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు పడినట్టు అప్పుడు నాకు తెలియదు. అంటే దాదాపుగా ఇరవై రోజులైంది జరిగి, నాకు తెలియదు. వెంటనే పిఏని పిలిపించి చూడమంటే కొవ్వూరు మున్సిపాలిటీకి జీరో చూపిస్తుంది. ఏ మున్సిపాలిటీకి ఎంత ఇచ్చారో లిస్ట్ ఉంది పిఏ దగ్గర. కొవ్వూరు మున్సిపాలిటీకి జీరో చూపిస్తుంది. ఏంటి జీరో చూపిస్తుంది అంటే అర్థం కాక ఇది ఏదైనా పొరపాటు జరిగిందేమో మళ్ళీ మాట్లాడమంటే, అంటే వరదల్లో మేము కలుసుకున్నప్పుడు మాట ఇది విజయవాడ.
తిరిగి మళ్ళీ ఆ రోజు అయిపోయింది. సెకండ్ టైం మళ్ళీ పట్టుకున్న పిఏని తీసుకుని సార్ దగ్గరికి వెళ్ళి చూడమంటే మళ్ళీ జీరో చూపిస్తుంది అన్నాడు. అప్పుడు సంబంధిత మున్సిపల్ అధికారులకు ఫోన్ చేసి మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి ట్వెల్వ్ పర్సెంట్ మన ట్యాక్స్లు ఏవైతే ఉన్నాయో మున్సిపాలిటీలో అవి వసూలు చేయాలి. అవి వసూలు చేయని కారణంగా మనం ఎయిట్ పర్సెంటే వసూలు చేసాం. ఆ ఎయిట్ పర్సెంటే వసూలు చేశారు కాబట్టి మీరు ట్వెల్వ్ పర్సెంట్ వసూలు చేయాలి కాబట్టి చేయలేని కారణంగా మనకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు ఆఫ్ చేసేసారని చెప్పారు. యాజ్ పర్ నామ్స్ అంటారు. అది నేను ఆ రోజు కంగు తిన్నా. సుమారుగా ఎంత పోయినాయి డబ్బులు అంటే కోటి యాభై లక్షల రూపాయలు పోయినాయి. అది నేను వినగానే షాక్ అయ్యా, ఏంటి ఇట్లా జరిగింది అని చెప్పని అనుకుని, ఏంటంటే ఇంక మేము చేయగలిగేది ఏమీ లేదండి, ముందు మీరు అది కంప్లీట్ చేయాలి, చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఇచ్చేటప్పుడు అది ఆలోచిస్తారన్నట్టుగా చెప్పారు. మరి సామాన్య విషయం కాదు, ఉన్నటువంటి క్రైసిస్లో, స్టేట్ ఉన్నటువంటి ఫైనాన్స్ క్రైసిస్లో ఇవాళ ఆ డబ్బులు మనకి మున్సిపాలిటీకి కోల్పోవడం అంటే మనం చాలా ఇబ్బందికరమైనది. కాబట్టి దయచేసి దాని మీద ఇప్పుడు ఇప్పుడు ఇవాళ జరుగుతున్నటువంటి ఈ కౌన్సిల్లో మీరందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని తిరిగి మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ మనం జరిపే లోపుగా ఇమ్మీడియట్గా అది మన టార్గెట్ మాత్రం రీచ్ కావాలి.